హలో అండి, welcome to my channel Vantalammi. నేను మౌనిక. ఈ వీడియోలో వచ్చేసి మటన్ కీమా రైస్ని ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేను దానికోసం ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకుని కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే స్టవ్ ఆన్ చేసి దానిపైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 2.5 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ మసాలా దినుసులన్నిటినీ యాడ్ చేసుకుంటున్నాను. ఒక అనాస పువ్వు, ఒక ఇంచు దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, 2 యాలకులు తీసుకున్నాను నేను. వీటిలన్నిటినీ ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని నేను ఈ ఆయిల్లో యాడ్ చేసుకున్నాను. దీనికోసం ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచి టేస్ట్ ఫ్లేవర్ ఉంటుందండి. కాబట్టి మీరు ఫ్రెష్గా గ్రైండ్ చేసింది యూస్ చేయడానికే ప్రిఫర్ చేయండి. అలాగే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని నేను సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటున్నాను. అడుగంటేస్తుంది కదా, మాడిపోకుండా ఉండటానికి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చిని సన్నం చీలికలుగా కట్ చేసి ముక్కలుగా చేసుకుని ఈ పేస్ట్లో నేను వేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మిర్చి ముందే వేస్తే ఎక్కువగా ఫ్రై అయిపోయి మాడిపోయినట్టు అవుతుందనేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కుక్ అయిపోతుంది, ఏ ప్రాబ్లం ఉండదండి, మంచిగానే ఫ్రై అవుతుంది. అలాగే నేను ముందుగానే 250 గ్రామ్స్ మటన్ కీమా తీసుకుని దాన్ని కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. చూశారు కదా, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వాలి. అప్పుడు మటన్ కీమాని వేసుకుంటున్నాను. మటన్ కీమా నాకు లేతగా ఉందనేసి నేను డైరెక్ట్గా యాడ్ చేసేస్తున్నానండి. ఇలా మటన్ కీమాను వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్ మొత్తం పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం పట్టిన తర్వాత కలిపేసి స్టవ్ సిమ్లోనే ఉంచుకుని మూత పెట్టేసి కుక్ చేయాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూశారు కదా, మటన్ కీమాలో నుండి వాటర్ అవి వచ్చాయి. ఈ వాటర్ అంతా కూడా డ్రై అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత నేను ఒక 7-8 పుదీనా ఆకులను కూడా దీనిలో వేసుకుంటున్నాను. వేసి మరొకసారి కలిపి మూత పెట్టేయాలి.
ఇలా సిమ్లో పెట్టుకుని ఉడికించడం వలన కుక్ అయిపోతుందండి మంచిగా. రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, తీసి అడుగంటకుండా చూసుకుంటూ ఉండాలి. చూశారు కదా, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, 1.5 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళా మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. మీరు కావాలంటే కుక్కర్లో పెట్టుకుని కూడా కీమాని ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని తర్వాత ఇలా యాడ్ చేసుకోవచ్చండి, డైరెక్ట్గా కాకపోయినా. అయితే వాటర్తో పాటు కీమాని వేసేసుకుని కుక్కర్లో పెట్టినప్పుడు సేమ్ ఇంకా ఇదే ప్రాసెస్, వాటర్ డ్రై అయ్యేంత వరకు ఉంచుకుని తర్వాత ఈ ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇలా కుక్ అయిన తర్వాత చూసుకుంటే కొద్దిగా నాకు ఇంకాస్త ఉడకాలనిపించింది. మీకు కూడా ఇలా అయితే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. నేను ఒక టీ గ్లాస్ తీసుకుని దానిలో సగం వాటర్ మాత్రమే వేసుకున్నాను, అంత మాత్రం వాటర్ సరిపోతాయి. ఈ వాటర్ కూడా డ్రై అయిపోయిన తర్వాత మనం ఇంకా రైస్ యాడ్ చేసేసుకోవచ్చండి. అయితే నేను సాల్ట్ మొత్తం కీమాలోనే వేసేసాను. మీరు అలా కాకుండా ఒక హాఫ్ సాల్ట్, మీరు ఎంతైతే సాల్ట్ యూస్ చేస్తారో దానిలో సగాన్ని కీమాలో వేసుకోండి. మిగిలిన సగాన్ని రైస్ వేసిన తర్వాత రైస్తో పాటు కలుపుకోండి. ఆయిల్ సపరేట్ అయ్యింది ఇప్పుడు నాకు. నేను ఇంకా రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా రైస్ని వేసి కలుపుకోవాలి. మొత్తం కీమా మసాలా మొత్తం పట్టేలాగా రైస్ కలిసేలాగా కలుపుకోండి. ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ రైస్ మొత్తం వేసుకున్న తర్వాత కొత్తిమీరను కూడా చిన్నగా కట్ చేసుకుని ఆ కొత్తిమీరను కూడా పైన అంతా వేసేసుకుని కలిపేసుకోండి. ఇవంతా బాగా కలుపుకుని ఒక 5 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి పైన కొత్తిమీరతో గార్నిష్ చేసి చూపిస్తున్నాను. ఇదైతే పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.